ఓం శ్రీ స్వామియే హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
శరణమయ్యప్ప.
ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః ప్రణో దేవీ సరస్వతి వాచేభిర్వాజనీవతే.
ఆనశృణ్వన్నోతిభిస్సీదసాదనం ధీనామవిత్రియవతో
గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః.
గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఓం దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి.
తానామంద్రే జమోర్జందుహానాభే నిర్వాగస్మానుపసృష్టతయితో
అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణాం ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా.
నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ.
విద్యాబలం దేవ బలం తదేవ లక్ష్మీపదే తేంఘ్రిగో స్మరామి.
యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరా.
తత్ర శ్రీవినయో భూతిర్ధ్రువాణి తిర్మతిర్మమ.
శ్రుతే సకల కళ్యాణి భాజనం యత్ర జాయతే.
పురుషస్య వయం నిత్యం వ్రజామి శరణం హరిం.
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం యమంగళం.
येषां हृदिस्थो भगवान् मङ्गलायतनं हरिः.
లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవా.
येषामिन्दीवरश्यामो हृदयस्थो जनार्दनः.
ఆపదామపహరారం సర్వసంపదా.
लोकाभिरामं श्रीरामं भूयो भूयो नमाम्यहम्.
సుముఖక్షైకదంతశ్చ కపిలో గజకర్ణికా.
लम्बोदरश्च विकटो विघ्ननाशो गणाधिपः.
ధూమకేతుర్గణాధ్యక్ష పాలచంద్రో గజాననా.
वक्रतुण्डः शूर्पकर्णो हेरम्भस्कन्दपूर्वजः.
షోడశైతాని నామాని యః పఠే శృణుయాదుపే.
विद्यारम्भे विवाहे च प्रवेशे निर्गमे तथा.
సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్త న జాయతే.
शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजो.
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
अभीप्सितार्थसिद्ध्यर्थं भोजदाय सुरासुरैः.
సర్వవిఘ్నహరస్తస్మై గణాధిపతయే నమః.
सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके
శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే.
श्रीलक्ष्मीनारायणाभ्यां नमः.
ఉమామహేశ్వరాభ్యాం నమః.
भवानी हिरण्यगर्भाभ्यां नमः.
శచీపురందరాభ్యాం నమః.
अरुन्धती वसिष्ठाभ्यां नमः.
శ్రీ సీతారామాభ్యాం నమః.
इष्टदेवताभ्यो नमः.
కులదేవ.
దేవతాభ్యో నమః.
గ్రామదేవతాభ్యో నమః.
స్థానదేవతాభ్యో నమః.
మండపదేవతాభ్యో నమః.
ఆదిత్యాదినవగ్రహదేవతాభ్యో నమః.
సర్వేభ్యో దేవేభ్యో నమః.
సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో మహాజనేభ్యో నమో నమః.
ఆచమ్య
హస్తం ప్రక్షాళ్య
కేశవాయ స్వాహ.
ఓం నారాయణాయ స్వాహ.
ఓం మాధవాయ స్వాహ.
ఓం గోవిందాయ నమః.
ఓం విష్ణవే నమః.
ఓం మధుసూదనాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః.
ఓం వామనాయ నమః.
ఓం శ్రీధరాయ నమః.
ఓం ఋషికేశాయ నమః.
ఓం పద్మనాభాయ నమః.
ఓం దామోదరాయ నమః.
ఓం శంకర్షణాయ నమః.
ఓం వాసుదేవాయ నమః.
ఓం ప్రద్యుమ్నాయ నమః.
ఓం అనిరుద్ధాయ నమః.
ఓం పురుషోత్తమాయ నమః.
ఓం అధోక్షజాయ నమః.
ఓం నారసింహాయ నమః.
ఓం అచ్యుతాయ నమః.
ఓం జనార్దనాయ నమః.
ఓం ఉపేంద్రాయ నమః.
ఓం హరయే నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతేషామ విరోధేన పూజాకర్మ సమారభే.
ఏతే భూమిభారకాः ప్రాణాయామే వినియోగః.
శుభ అభ్యుదయా అర్థంచ
శుభే శోభనే అద్య పృథివ్యా భరతవర్షే మేరోః దక్షిణదిగ్భాగే
మంగళే ముహూర్తే జంబూద్వీపే భరతఖండే శ్రీశైలస్యాతవాయువ్యప్రదేశే
కృష్ణా గోదావర్యోర్మధ్యదేశే
ఆశ్రమే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ
బ్రహ్మణः తృతీయపరార్ధే వైవస్వతమన్వంతరే ప్రథమపాదే
శ్వేతవరాహ కల్పే కలియుగే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాణేన
ప్రథమాదిషష్ఠీ సంవత్సరాణాం మధ్యే క్రోధీ నామ సంవత్సరే హిమవంతరతో కృష్ణపక్షే
స్వస్తి శ్రీ దక్షిణాయనే మార్గశీర్షమాసే దశమ్యా మధ్యవాసర శుభవాసరే శుభయోగే
సౌమ్యవాసరే శుభనక్షత్రే శుభకరణ ఏవం గుణవిశేష విశిష్టాయాం శుభతిథౌ.
గోత్రోద్భవస్య పెండ్లికుల గోత్రోద్భవస్య పెండ్లికుల గోత్రోద్భవాయ సంజయ్ కుమార్ నామధేయస్య ధర్మపత్న్యాః సౌమ్యా నామధేయవత్యాః సహ కుటుంబః యజమానస్య పుత్రస్య మనోజ్ నామధేయస్య మణిరాజ్ నామధేయస్య సహ కుటుంబః సర్వేషాం భక్తజనానాం నానా గోత్రోద్భవస్య. చేతులు జోడించుకోండి అందరు కూడా, మీ గోత్రము మీ పేరు చెప్పుకోండి.
మీ కుటుంబ సభ్యుల పేర్లన్నీ కూడా చెప్పుకోండి అనండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామన ఫల సంసిద్ధ్యర్థం అనంత భక్తి జ్ఞాన వైరాగ్య ప్రాప్త్యర్థం బాల్య యవ్వన కౌమార వార్ధకేషు జాగ్రత్ సుషుప్త అవస్థ రహసి ప్రకాశతే జ్ఞానతో అజ్ఞానతశ్చ మయా కృత సమస్త దురితక్షయద్వారా ఐహిక వాంఛిత సుఖభోగ పూర్వక దేవహిత సంపూర్ణ ఆయుష్య అభి వృద్ధ్యర్థం సామీప్య సారూప్య సాలోక్య సాయుజ్యత ప్రాప్త్యర్థం హరిహరసుత ధర్మశాస్త్ర సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సంసిద్ధ్యర్థం.
ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామన ఫల సంసిద్ధ్యర్థం అనంత భక్తి జ్ఞాన వైరాగ్య ప్రాప్త్యర్థం బాల్య యవ్వన కౌమార వార్ధకేషు జాగ్రత్ సుషుప్త అవస్థ రాశి ప్రకాశతే జ్ఞానతో అజ్ఞానతస్య మయా కృత సమస్త దురితక్షయద్వారా ఐహిక వాంఛిత సుఖభోగ పూర్వక దేవహిత సంపూర్ణ ఆయుష్య అభి వృద్ధ్యర్థం సామీప్య సారూప్య సాలోక్య సాయుధ్యత ప్రాప్త్యర్థం హరిహరసుత ధర్మశాస్త్ర సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సంసిద్ధ్యర్థం
మీరు చెప్పండి స్వామి. కేవలం మమ దీక్ష సంపూర్ణత సాఫల్యత సిద్ధ్యర్థం గణాధిపతి సుబ్రహ్మణ్యేశ్వర సహిత అష్టాదశ సోపాన మహాపూజన యథాభిషేక వివిధ ద్రవ్యైః మహాభిషేచన సహిత లక్ష బిల్వార్చన మహాపూజనం అహం కర్మ కరిష్యే. స్వామివారిని చూసి నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప.
అటువంటి అయ్యప్ప స్వామిని కలియుగంలో అనేక దీక్షలు చెప్పడం జరిగింది. అందులో విశేషమైనటువంటి దీక్ష షణ్మతాల సారము అయ్యప్ప దీక్ష. గొప్పనైనటువంటి దీక్ష ఇది. శాక్తేయం వస్తుంది ఇందులోనే, వైష్ణవము వస్తుంది, గాణాపత్యము వస్తుంది, సౌర దీక్ష చేసినటువంటి ఫలితం వస్తుంది. అట్లా ఆరు దీక్షలు చేసినటువంటి ఫలితము ఒకే దీక్ష ద్వారా అరుదుగా లభిస్తుంది అయ్యప్ప స్వామిని అర్చించడం ద్వారా. స్వామివారు హరిహర స్వరూపం, హరిహరాంశుడు ఆయన. ఇద్దరి యొక్క అంశాలు ఉన్నాయి. ఇటు శాక్తేయమైనటువంటి అంశం ఉన్నది, సౌర అంశం ఉన్నది, విష్ణు అంశం ఉన్నది. విష్ణు దీక్ష, సౌర దీక్ష, గణాపత్య దీక్ష, సుబ్రహ్మణ్య దీక్ష, ఇవన్నీ చేసినటువంటి ఫలితము కలియుగంలో ఒక్క అయ్యప్ప స్వామిని అర్చించడం ద్వారా కలుగుతుంది. అందుకని ఇది మహత్తరమైనటువంటి దీక్ష. అందులో విభిన్న సాంప్రదాయాలు ఉన్నాయి. ఎవరు ఎట్లా పరమాత్మను మనం ఇష్టం వచ్చినట్లు అర్చించవచ్చు, కానీ భక్తిగా చేయాలి. ఏ అర్చించినా సరే, మంచి వేదం వచ్చు నాకు, వేదము ద్వారా అర్చించాలి. మంచి భజనలు వచ్చు, భజనల ద్వారా అర్చించాలి. మంచి ముద్రా ప్రదర్శన విద్యాదులు తెలుసు, మహాపూజలు తెలుసు, ముద్రాల చేత శాక్తేయపరమైనటువంటి అర్చనలు చేయాలి. ఎవరు ఎట్లా చేసినా కూడా పరమాత్మ స్వీకరిస్తాడు. కానీ ఎట్లా అది స్వీకరిస్తాడు? పరమ భక్తిగా చేస్తే మాత్రమే స్వీకరిస్తాడు. భక్తి వినా ఏం చేసినా కూడా లాభం లేదు. శ్రద్ధ వినా, వినా అంటే లేకుండా, ఏదో స్వామి పిలిస్తే వచ్చి కూర్చున్నాం, ఏదో రెండు నిమిషాలు పూజ అయిపోయింది, ప్రసాదం తీసుకున్నామంటే ఏదో తీసుకున్నాం పోయినాము అని అంటే టైంను చూసుకుంటూ పూజ చేసామనుకోండి, ఏమన్నా లాభం ఉంటుందా? <laughs> అసలే లేదు, అసలు అవసరమే లేదు. అటువంటి ఆయనకు చెల్లదు. నటన పరమాత్మ ముందు ఎల్లప్పటికీ చెల్లదండి, గుర్తుంచుకోవాలి. మనం అనేక రకాలుగా వాక్కుల చేత రకరకాల బీభత్సమైనటువంటి మానవ జన్మ ఈశ్వరుణ్ణి పొందడానికి అవరోధం మాయ. ఆ మాయను త్యజించగలుగుతాడు ధర్మశాస్త్రవారు. గొప్పనైనటువంటి దీక్ష, గొప్పనైనటువంటి సిద్ధాంతములు ఉన్నటువంటిది అయ్యప్ప స్వామి దీక్ష. పరిపూర్ణ మనస్సు చేత ఎవరైతే చేస్తారో వాళ్ళకు అష్టసిద్ధులు కలిగి తీరుతాయి ఎట్టి పరిస్థితులు. అంత గొప్పనైనటువంటి దీక్ష. అందుకనే కలియుగ వరదుడు, కలియుగ భక్త వరదుడయ్యాడు అయ్యప్ప స్వామి. కొన్ని లక్షల మంది వెళ్తున్నారు. అందరికీ ధర్మశాస్త్రం తెలుసా?
మళ్ళీ ఎందుకు తరింపబడుతున్నారు చూడండి, కేవలం నామస్మరణ చేత. కలియుగంలో ఎన్ని పూజలు చెయ్యు, ఎన్ని వ్రతాలు చెయ్యి, చిట్ట చివరికి పరమాత్మ నీవే దిక్కు అని ఒక్కసారి నామస్మరణ చేస్తే కదిలొచ్చేస్తాడు ఆయన. అట్లా స్వామివారి నామాలు పలుకుతూ కఠోరమైనటువంటి నలభై ఒక్క రోజులు దీక్ష చేసి ఇరుముడిని ధరించి స్వామి సన్నిధికి ఏగి చక్కనైనటువంటి మన మనస్సును స్వామికి సమర్పణ చేస్తున్నారు. కాబట్టి మీ మీ కోరికలన్నిటినీ కూడా మరుక్షణంలో తీర్చివేస్తున్నారు. అందుకనే ఎక్కడనో ఒక వెయ్యి మందితోటి మొదలైనటువంటి అయ్యప్ప దీక్ష కొన్ని లక్షలు, కొన్ని కోట్ల మందికి నేడు చేరుకొని ఉన్నది. ఎందుకు అనంటే ఇన్ని దీక్షలు చేసినటువంటి ఫలితం ఆ ఒక్క దీక్ష ద్వారా కలుగుతుంది. అందుకని అనితర సాధ్యమైనటువంటిది అయ్యప్ప స్వామి వారి యొక్క మహిమ. అటువంటి స్వామిని పరిపూర్ణమైనటువంటి భక్తి చేత అర్చించి తరించాలి. శాస్త్రీయంగా ఇక్కడ జరుగుతున్నటువంటి వేదోక్త కార్యక్రమం అంటే వేదంలో ఏ విధంగా ఉపచార పూజ చెప్పిందో అట్లా ప్రకారంగా ఇక్కడ ఈసారి లక్ష బిల్వార్చన ద్వారా ఒక్కొక్క మారు ఒక్కొక్కసారి చేసినటువంటివి చెయ్యకుండా సుమారు రెండు వేల పన్నెండు ప్రాంతం నుండి మనం ఈ ఆచరణ పూజను నిర్వహిస్తూ ఉన్నాం. రెండు వేల ఇరవై నాలుగు అంటే పన్నెండు సంవత్సరాలు పుష్కర కాలంగా శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠము ద్వారా అయ్యప్ప మహాపూజను నిర్వహించి తరిస్తూ ఉన్నాం. ఈ పుష్కర కాలంలో పన్నెండు విధానాలుగా అర్చన చేశాం. మొట్టమొదటిసారి రెండు వేల పన్నెండులో పద్దెనిమిది కలశాలను పెట్టి అర్చన చేశాం. అప్పటి వరకు పద్దెనిమిది కలశాల రుద్రం చెప్తారా అదా ఇదా అని మాట్లాడారు చాలామంది, తెలియదు వాళ్ళకి అసలు. అప్పుడు తర్వాత పద్దెనిమిది కలశాలను పెట్టి పూజ చేయడం ప్రారంభం జరిగింది. విద్యాపీఠం దేనికైనా కూడా ప్రారంభకురాలు, మార్గదర్శకురాలు లోకానికంతా కూడా. నేటి కాలంలో ఎంతోమంది ఇక్కడ చూసి నేర్చుకొని అనేక విధి విధానాలను ఆచరించి తరిస్తూ ఉన్నారు. తర్వాత శ్రీ విద్యా సాంప్రదాయం ప్రకారంగా చతురావరణార్చన, ఒకసారి మహాసోపాన పూజ, మెట్లు పద్దెనిమిది తెలుసు కదా మనం. ఎన్ని మెట్లు అవి? దేనికి మెట్లు? దేనికి మెట్లు అంటే ఎందుకోసం ఉన్నాయి? ఒక్కొక్క దాన్ని త్యజించి త్యజించి కామం త్యజించాలి, క్రోధం త్యజించాలి. అట్లా ఒక్కొక్క విషయాలను ప్రస్ఫుటమైనటువంటి అవగాహన చేత దాన్ని అనుభవించి త్యజించమని ధర్మం చెప్పింది మనం. అట్లా చిట్ట చివరగా పద్దెనిమిది ఎక్కాం. అదే మన మానవ జన్మకు గుర్తు అదంతా కూడా. దాని యొక్క ఆంతర్యము ఎన్నో జన్మలు తిరిగి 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 కర్మవశాత్తు మానవునిగా పుట్టాం. ఇంకా ఇప్పుడు కూడా తప్పు చేశాం, ఇంకేమి నువ్వు లాభం లేదు. ఇంకా ఇంకొకరిని దురుసుగా మాట్లాడుతున్నాం, ఇంకెందుకు, లాభం లేదు, మళ్ళీ పుట్టు వెళ్ళు. మానవ జన్మ ఉన్నది ఒకటే దానికి, తరింపబడడానికి. నేను తరింపబడా అంటే నీ ఇష్టం, మళ్ళీ పుడతావు, ఎక్కడికో వెళ్ళి పుడతావు, మళ్ళీ తిరుగు. మానవ జన్మ యొక్క రహస్యము పరమాత్మ ఒకటే ముక్కలో చెప్పేశాడు, జ్ఞానం పొందు అని. నువ్వు ఉన్నది దేనికోసం? జ్ఞానాత్ కేవల కైవల్యం, జ్ఞానం పొందు, ఆ జ్ఞానము ద్వారా ఈశ్వరుణ్ణి చేరు, అంతే. వినా ఇది కాదు స్వామి, నేను ఈర్ష్య, ద్వేషం, కపటం, అసూయ ఇవన్నీ ఉన్నాయి నీకు, అంతే, నువ్వే అనుభవిస్తావు, ఎవడు నీ చేతులు కాదు. ఎవంది ఎవని కర్మ ఎవడు అనుభవిస్తాడు? వాడే అనుభవిస్తాడు. ఇవన్నీ మనం తెలుసుకుంటున్నాం, మనం అజ్ఞానులం కాదు, జ్ఞానులం. కానీ ఈర్ష ద్వేషం చేత, నేనే గొప్ప అనేటువంటి అహంకార భావన చేత రోజు రోజుకి కుచించుకొని పోతున్నా. ఈ దీక్షల ద్వారా, ఇటువంటి మహార్చనల ద్వారా మనలో జ్ఞాన స్ఫుటం కావాలి, జ్ఞాన ప్రసారం జరగాలి. ఆ జ్ఞాన ప్రసార దాత అయ్యప్ప స్వామి వారు. ఆయన యొక్క చూపు ఇట్లా పడ్డది మన పైన, మనం చేసినటువంటి పాపం అంతా కూడా పరిహరింపబడుతుంది, సంస్కారం కలుగుతుంది. అటువంటి సంస్కారం ప్రతి ఒక్కరికి కూడా కలగాలని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠ సారథ్యంలో ఈ లక్ష బిల్వార్చన అమృతోద్భవ శ్రీ వృక్షం శంకరస్య సదా ప్రియ. ఒక్క బిల్వదళం ఆయన తెంపి వేస్తే చాలు, ఈశ్వరుడన్నా, పంచాక్షరి నామమన్నా, భస్మమన్నా, రుద్రాక్ష అన్నా, బిల్వమన్నా, ఈ ఐదింటికి ఈశ్వరుని యొక్క పంచప్రాణములు అని లింగ పురాణం చెప్పి ఉన్నది మనం. ఈశ్వరుడన్నా, ఈశ్వరుడు అన్నా, పంచాక్షరమన్నా, ఓం నమ శివాయ అన్నా ఈశ్వరుడే. భస్మం ఎక్కడుంటుందో అక్కడ ఈశ్వరుడే, రుద్రాక్ష ఎక్కడుంటుందో అక్కడ ఈశ్వరుడే, బిల్వం ఎక్కడుంటుందో అది ఈశ్వరత్వమే. ఇవి ఈశ్వరుని యొక్క పంచప్రాణాలుగా చెప్పింది. హృద్యాం పంచాక్షరీం మమ భక్త్యా చ భావితాత్మానో ముచ్యంతే కలిజానరా. కలియుగంలో అతి తేలికగా ఈశ్వరుణ్ణి పొందవచ్చు బిల్వదళార్చన ద్వారా. అందుకోసమనే నేటి ఈ రోజటి కార్యక్రమంలో ఒక లక్ష బిల్వదళాలను సమర్పితం చేస్తున్నాం స్వామివారికి చక్కని మనస్సు చేత. నువ్వు వేసే పత్రి అక్కడి నుంచి తెప్పుకొని వచ్చి ఇక్కడ వేస్తే ఆయనకేమన్నా సంతోషమా? కాదండి. బిల్వదళాలు అంటే ఏంటియో ఈరోజు చెప్పుకుందాం చక్కగా వేదిక ద్వారా. ఆ సమయంలో మంచిగా దాని గురించి తెలుసుకొని అర్చిద్దాం, తరిద్దాం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. నిర్విఘ్నతా సిద్ధ్యర్థం తదంగత్వేన కలశారాధనం కరిష్యే.